జంగారెడ్డిగూడెం పట్టణ భారతీయ జనతా పార్టీ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గంగానమ్మ గుడి దగ్గర నుంచి పట్టణ మున్సిపాలిటీ ఆఫీస్ వరకు ర్యాలీగా నడుచుకుంటూ వెళ్లి జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ పరిధిలో కూరగాయల మార్కెట్లో మాంసం విక్రయ కేంద్రాలను తక్షణమే తొలగించాలి. అలాగే పట్టణంలో ఉన్న వివిధ చికెన్, మటన్ దుకాణాలను, కూరగాయల మార్కెట్లో ఉన్న మాంసం విక్రయ కేంద్రాలను అన్నింటినీ కలిపి ఒక మాంస విక్రయ కేంద్ర మార్కెట్ ను ఏర్పాటు చేయాలని, జంగారెడ్డిగూడెం పెరుగుతున్న పట్టణ జనాభాను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఉన్న కూరగాయల మార్కెట్లో అన్ని ఒకే చోట ఉండడం వల్ల దాని పక్కనే కేంద్ర ప్రభుత్వం ద్వారా అమృత పథకంలో అక్కమ్మ కోనేరు చెరువు సుందరీకరణ పనులు వేగవంతం చేసి మార్నింగ్ వాకింగ్ ట్రాక్ లైట్లు, లైట్స్ సౌకర్యాలు కల్పించి అభివృద్ధి చేయాలని, మార్నింగ్ వాకర్స్ కు వచ్చే వాళ్ళకి ఈ దుర్గంధం వల్ల అసౌకర్యంగా ఉంటుందని, కాబట్టి తక్షణమే దీనిని మార్పు చేసి పట్టణ పరిశుభ్రతకు, స్వచ్ఛ భారత మిషన్ కు మున్సిపాలిటీకి దోహదపడాలి అని విజ్ఞప్తి చేశారు.
దేవస్థానం షాపుల్లో మాంసం.
తొలగించాలి.